హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు చాలా బాగున్నాం. ఇంకా నాని మొహం ఏంది ఈరోజు కలకలాడిపోతుంది అనుకుంటున్నారా? రాజీ పక్కన అంటే ఏదైనా వోల్టేజ్ ఎక్కువే ఉంటుంది కదా వెళ్తురు. ఇంకా మొత్తానికి అయితే ఇంకా మనమైతే ప్యా వినకొండలో పనిచేస్తున్న సంగతి మీకు తెలుసు కదా. వన్ వీక్ అవుతుంది పిల్లల్ని చూడక, అందుకని చెప్పేసి పిల్లల్ని చూద్దామని చెప్పేసి అలానే ఇంకా కొంచెం ఊళ్ళో పనులు ఉండే, అలానే చేలో పనులు కూడా ఉండే. ఇంకా పిల్లల్ని చూపిస్తేనే యూట్యూబ్ బాబాయ్ ఏమో యూట్యూబ్ వీడియోస్ వీడియోస్ అయితే మొత్తం పూర్తి తీసేస్తున్నాడు. అందుకని చెప్పేసి సుహాసిని సాహస్ బాబుని తక్కువ చూపిస్తా ఉన్నాను. ఇంకా తర్వాత నాని మరి రాజకుమారి ఏడు ఉంటుంది, నువ్వేం ఆడ ఉంటున్నావు, వీడియోస్ మాత్రం బాగానే కంటిన్యూ అవుతావని అని చెప్పేసి మీరు చాలామంది డౌట్ రావచ్చు. రాజకుమారి ఇక్కడ ఉండి డైలీ వ్లాగ్స్ తీస్తూ ఉంటే ఇంకా తీస్తుంది. ఈ మధ్య వీడియోస్ ఎడిటింగ్ చేయడం ఇవన్నీ నేను పూర్తిగా నేర్చుకుంది, నేర్చుకొని అప్పుడు చేయడం నేర్చుకుంది. కానీ తమిళ ట్యాక్స్ ఇంకా డిస్క్రిప్షన్ ఇవన్నీ ఉంటాయి కదా, దానికి సంబంధించి నీ మాత్రం ఇంకా చేయలేకపోతుంది అనమాట.
తీసుకోతాను చూడు.
మెల్లమెల్ల అవి కూడా నేర్చుకుంటుంది. ఇంకా మొత్తం ఇంకా మొత్తానికి అయితే ఎంతైనా ఎవరు చేసినా భార్య చేసే వంటలో రుచి వేరుగా ఉంటుంది కదా. ఈ పది రోజులు అక్కడ తిని నాన్ వెజ్ అనేది మర్చిపోయాను. అందుకని చెప్పేసి ఈరోజు మా భార్య చేతిలో రుచిగా చేసుకుని కడుపు నిండా తినిపోవచ్చు అని చెప్పేసి చికెన్ తీసుకొచ్చాను చాలా రోజుల తర్వాత. ఏదో రాయి రాయి చేతిలో నాన్ వెజ్ తిన తినక ఒక ఏందో వన్ ఇయర్ గడిచినట్టు ఉంటుంది.
అబ్బా, నెల కూడా కాలేదు కానీ
ఆపినా ఈ పులిహోరలు ఇవన్నీ ఏం చేస్తారు అని చెప్పేసి అనొచ్చు చాలామంది. ఇంకా చికెన్ తీసుకొచ్చానండి పిల్లల కోసం, చెరువు లెగ్ పీసు సుహాసినికి సాసుబాబుకి. త్వర త్వరగా కట్ల పొయ్యి మీద అయితే ఇంకా మన రెసిపీ అయితే మొదలు పెడదాము. ఇంకా కట్ల పొయ్యి మీద చాలా బాగుంటుంది. రాజకుమారి కూడా చాలామంది నేను అప్రిషియేట్ చేస్తూ ఉంటారు రాజీ, ఇంకా అంటే నిన్ను పొగుడుతూ ఉంటారు, ఎందుకు రాజీ చాలా చక్కగా కూర్చుంటావు ఇలాంటి సమయాన్ని కూడా నన్ను అంటూ ఉంటారు.
అంటే
పేరు మీద కూర్చున్నావా?
పేట వేసుకున్నాడు.
ఇది ఇది
ఇలాంటి సమయాన్ని కూడా రాజకుమారి ఇంకా చాలా చక్కగా కూర్చుంటుంది. అలానే చాలామంది ఏమంటున్నారంటే ఇంకా రాజీ ఇప్పుడు తోడుకోళ్ళు మా మరదలు డెలివరీ అయింది కదా, మాకు మళ్ళీ ఇంకా రెండో కూతురు పుట్టిందన్నమాట ధనలక్ష్మి.
అలాంటి సాల్స్
ఆ తర్వాత వచ్చేసి ఇంక రాజకుమార్ డెలివరీ డేట్ కూడా ఎప్పుడు అని చాలా చాలామంది అడుగుతా ఉన్నారు. ఈ మంత్ చెప్పు రాజు డేట్
పిచ్చి కంటించావు పిలి. ఇరవై ఐదు క్రిస్మస్ గిఫ్ట్.
ట్వంటీ ఫిఫ్త్ అండి. ఇంకా దేవుడు ఏదో ఒకటి బహుమానం ఇస్తా ఉంటాడు కదా ఆ లైఫ్లో, అలాంటిది మాకు ఇరవై ఐదునే ఆయన ఒక బహుమానం బహుమానం ఇవ్వబోతున్నాడు మాకు.
తీయ్యా తీయ్యా తీ ఎందుకు చేస్తాను?
ఆ బహుమానం ఏదో శ్రేష్టమేదో ఉండిద్ది, ఆ రోజు మీకు తెలిసిద్ది.
తీరా
ఇంకా ఇరవై తారీఖున అయితే రాజకుమారి డెలివరీ డేట్ ఇచ్చారు.
తీరా ఓ ముందు వస్తుంది.
అది కూడా వినకొండలోనే చూపించుకునేది. నేను వినకొండ వినకొండ ఉంటున్నా కాబట్టి ప్రతిదీ ఇంకా ఎలా ఎలా జరిగింది అని చెప్పేసి మీకు వ్లాగ్స్ చూపిస్తూ ఉంటాను.
తీరా లేకపోతే తీరా
ఇంకా మా పిల్లల గోలు, అలానే ఇంకా మా పిచ్చమ్మ అమ్మమ్మ ఉంది కదా, ఆమె మాటలు కూడా పడుతూ ఉంటాయి.
ఈత నీకు ఇంత ఎవరు ఈత వాడే తీసుకుంటే ఇంత
అదిగోండి ఎట వాగుతుంది చూసారా, లొల్లడు వాగుతూ ఉంటుంది అలాగా. సరే రాజీ మొదలు పెడదాం మరి. ఇంకా
సరే బావా, ముందు అదాపు నువ్వు
నేను ఆపను చెప్పు.
ఈ వాడికి ఎందుకు ఇచ్చావు నువ్వు?
నీకు తీసుకో వెళ్ళి వాడు తీసుకుంటా నేను కలగానా?
పెట్టుకోవచ్చుగా. మేమే అప్పలం కాదు చూడు నాన్న పిచ్చమ్మకి.
ఓకే రాజే, మొదలు పెడదామా మరి?
మొదలు పెడదాం.
బిర్యానీ, వైట్ రైసా, పలావా?
కిచిడి.
కిచిడి కిచిడి కూడా భలే ఉంటుంది. మా వినకొండలో ఎప్పుడు పోయినా కానీ ఖచ్చితంగా కిచిడి తింటాము. ముప్పై రూపాయల ప్లేటు. సరేనండి, ఇంకా మామూలు వైట్ రైసేలే, ఇంకా చికెన్ కర్రీ చేస్తుంది. ఇంకా ఇది తినేసి తర్వాత వచ్చేసి నెక్స్ట్ వ్లాగ్లో చెబుతాను దాని గురించి. రాజే,
బావా
ఈరోజు శారీలు చాలా చక్కగా ఉన్నవే.
మా మమ్మీ శారీ.
అవునా? ఆహా, నీ క్రిస్మస్కి గిఫ్ట్కి ఇచ్చింది ఏంది? సరే, ఐటమ్స్ చెబుతావా?
చూద్దాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్
అబ్బా పిచ్చి మారా మా పిచ్చిమా, ఎడేం లేదు.
పిచ్చమేంది నానమ్మ అయితే?
మా నాయనమ్మకి ఫస్ట్ నుంచి ఏంటంటే మమ్మల్ని అత్త అత్త అన్న కాడి నుంచి పిచ్చిమ్మనే అనమని పిలిచేది. మమ్మల్ని కాడి నుంచి మేము ఐదుగురు అక్కాయలు ఉన్నా కానీ వచ్చిన అల్లుళ్ళు పిచ్చిమ్మని అంటారు, మేము పిచ్చిమ్మని అంటాం. మా నాయనమ్మకి అదొక అలవాటు అయిపోయింది.
అదే ఒక ముద్దుగా.
నాయనమ్మ అంటే పలకదు, ఎవరినో పిలుస్తున్నారా అని అనుకునిద్ది. పిచ్చిమ్మ అంటే ఇంకా అదే విధంగా పలికిద్ది.
అవును, పిచ్చమ్మ పేరు ఎందుకు పెట్టారు? ఏమో పిచ్చా లేకపోతే ఏంది?
వాళ్ళ వాళ్ళ నాన్నలు పెట్టారు.
ఓహో,
అప్పటి వాళ్ళ కాలంలో పేర్లు అంతేగా, పిచ్చిమ్మ, పిచ్చియ్య, పెంటమ్మ ఉంటారు కదా.
అలాంటి పేర్లు ఎవరైనా ఉంటే క్షమించండి అండి, మామూలు నార్మల్గా జోక్గా మాట్లాడుకుంటా ఉన్నాం.
ఆ మామూలుగానే చెప్పాను, అవి ఉంటాయి అప్పుడు తరాల్లో పేర్లు అవి.
సరే అజయ్, చికెన్ కర్రీలో కావాల్సిన ఐటమ్ చెబుతావా?
బావా చూస్తా.
చెప్పు. ఏం నవ్వుతావు అన్నా?
మన వీడియోలు ఎడ తీస్తున్నాను, మా పెద్దమ్మలు చూస్తా ఉన్నారు.
మా చెల్లెలా? అత్త ఏది మా ఎర్రత్త పోయింది పక్కకి.
వీడియో చూస్తారు కానీ వీడియోలో పడరు వాళ్ళు అంతే.
సర్లే కానీ.
సరే బావా, చికెన్ కర్రీలోకి అయితే కారం, పసుపు, గరం మసాలా, అలానే కల్లుప్పు మొత్తం రెడీ చేసుకున్నాను.
ఓకే.
ఈ మొత్తం వేసుకొని కళ్ళు తిప్పేసుకున్నాను.
తర్వాత
కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా,
ఎర్రగడ్డ. నెక్స్ట్
అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరకాయలు కూడా వేసి నూరింది, కలిపి తిప్పేసుకున్నాం. ఈ మసాలా మొత్తం అయితే బాగా ముక్కలో పట్టేంతవరకు కలిపి వేసుకొని తాలింపు వేసేసుకోవాలి.
సువాసనకి సాసుబాబు వాళ్ళు తనుకోకుండా చెరువు లెగ్ పీస్ వాళ్ళకి,
నాకు
నీకొద్దు అన్నీ సాసుబాబుకే.
సరేలే.
సరే, కలుపుకొని పక్కన పెట్టేసుకోవడమే ఇంకా.
ఈ మొత్తం కలిపేసి పక్కన పెట్టుకొని ఇంకో తెపాలు పెట్టేసుకొని.
ఓకేనండి, పొయ్యి అయితే గనగన మండు మండుతూ ఉంది, ఇంకా మనం డేసే పెట్టేసుకుందాం.
సరే బాబా, ఆయిల్ అయితే బాగా వేడింది కదా, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం.
తర్వాత
కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మొత్తం ఒకసారిగా కలిపి వేసుకుందాం.
టమాటాలు కూడా వేసేసుకొని బాగా కలుపు. కూడా పెడితే వేసేస్తుంది
రాజీ ఎంతవరకు వచ్చింది?
బావా. అయ్యో మనకి టమాటా మొత్తం అయితే బాగా ఉడికినాయి కదా. మనం ముందుగా కలిపి పెట్టేసుకున్న చికెన్ కూడా వేసేసుకొని కలిపేసుకుందాం.
మొత్తం తిప్పేసుకొని పదిహేను నిమిషాలు ఆగితే సరిపోద్దిగా.
ఇది బాగా ఉడికిన తర్వాత ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత వాటర్ పోసేసుకుంటే మన చికెన్ కర్రీ రెడీ అయిపోయింది.
ఎంతవరకు వచ్చింది?
కర్రీ అయితే మనం చుక్క వాటర్ కూడా పోయకుండా అయితే బాగా ఉడకనిచ్చేసుకున్నాం కదా. మొత్తం కలిపి వేసుకొని మనకి కొంచెం గ్రేవీకి సరిపడా వాటర్ పోసేసుకుంటే సరిపోద్ది.
ఓకే, లెగ్ పీసులు బాగా ఉడికినాయి రాజీ, చూస్తుంటే నోరూరిపోతుంది. ఈ కూర చూస్తుంటే ఈ కూర ఎలాగుందంటే తెలంగాణ సైడ్ సైడ్ చేస్తారు ఇలాగా, అంటే కొంచెం కారం ఎక్కువ ఉంటుంది తెలంగాణకి వెళ్ళి.
అవును. అవునా, తెలంగాణకిల్లా
అట్టుంది కర్రీ,
మన
తెలంగాణ రెసిపీ అంటే ఇది ఇదైతే.
అటోళ్ళు ఎక్కువ కారం వాడతారు బావా.
ఉడకాలనుకుంటా మొక్క, ఇంకా కొంచెం వాటర్ పోయి.
మొక్క బాగా ఉడకాలి. వాటర్ పోసేసుకుంటే మొక్క అనేది బాగా ఉడికి మనకి భోజనం చేసేటప్పుడు గ్రేవీకి సరిపోద్ది.
సరే
వాటర్ పోసేసుకుందాం.
ఓకేనండి. ఇంకా రాజ్కుమార్ అయితే ఇంకా వేడి వేడికి అయితే చికెన్ కర్రీ, చికెన్ చేరువలా చేసిందన్నమాట. వాతావరణం కొంచెం సలిసలిగా వాతావరణం బాగాలేదు కదా, అందుకని చెప్పేసి చారువ చేయించాను. ఇంకా చికెన్ లెగ్ పీస్ సాస్ బాబు అలానే సుహాసిని వీళ్ళందరూ తింటారు, వీళ్ళ కోసం ఉంచాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా వేడన్న వండింది, ఇంకా భోజనం చేస్తున్నాను. సరేనా? ఇంకా చికెన్ కర్రీ ఎలా ఉందని చెప్పి కామెంట్ సెక్షన్లో చెప్పండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. మీ అందరికీ bye bye. Chicken leg piece ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. భలే ఉంది కదా చూస్తుంటే. ఇది నోట్లో పెట్టుకుని పెరికేస్తే మొత్తం వచ్చేసిద్ది. పెరిగేయచ్చు కానీ అంటే మొత్తం లాగొచ్చు కానీ ఇప్పుడు నోరు కాలిద్ది, ఆగిపోయిన తినొచ్చు. సరేనండి, ఇంకా నెక్స్ట్ వీడియో కలుద్దాం. Coming soon.